హాయ్ అండి, మినపగుళ్ళతోటి ఈరోజు తోటకూర వడలు చేస్తున్నాను. అంటే మినపగుళ్ళు ఇలాగ మిక్సీలో వేస్తున్నాను, నానబెట్టేసి ఒక పావు కిలో నానబెట్టాను. ఇలాగ 2 సార్లకి వచ్చింది. కొన్ని పప్పులు తీసి అందులో వేసాను అనమాట. అంటే మినపగుళ్ళు, ఎందుకంటే వడలు కొంచెం క్రిస్పీగా వస్తాయి కదా అని అలా వేసాను. అంటే కొంచెం కరకరలాడుతూ బాగుంటాయని కొన్ని మినపగుళ్ళు అందులో వేసాను. ఇలాగ 2 సార్లకు వచ్చింది. చిన్న జార్లో వేసాను అనమాట, ఎందుకంటే కొంచెం పిండి గట్టిగా వేయాలి అందుకని. అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే తోటకూర కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం బియ్యపిండి కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే కరకరలాడుతూ రావాలని ఈరోజు వడలు ఇలా చేస్తున్నాను నేను. రుచికి సరిపడా ఉప్పు వేసాను. అలాగే ఒక కప్పు బియ్యం పిండి కూడా కలిపాను. ఇలా బియ్యం పిండి, తోటకూర, ఉల్లిపాయలు వేయడం వలన మనకి ఎక్కువ వడలు వస్తాయి. అలాగే కరకరలాడుతూ రావాలి అంటే కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవాలి. మామూలుగా కొందరికి ఏంటంటే స్పాంజీ లాగా ఇష్టం కదా, అలాంటి వాళ్ళు బియ్యం పిండి వేయకుండా తోటకూర, ఉల్లిపాయలు అలా వేసేసుకొని మెత్త మెత్తగా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. అవి కూడా బాగుంటాయి టేస్టు. ఇలా కొంచెం బియ్యం పిండి యాడ్ చేస్తే మాత్రం చక్కగా కరకరలాడుతూ ఉంటాయి, బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకుంటే చాలా బాగుంటాయి ఇవి. అలాగే మామూలుగా టిఫిన్ సెంటర్లో కూడా చేసుకోవచ్చు. మనకి ఎక్కువ వడలు అవుతాయి కాబట్టి మనకి లాభం కూడా చాలా బాగుంటుంది. ఇందులో నేను కొంచెం సోడా ఉప్పు కూడా యాడ్ చేశాను. అంటే సోడా ఉప్పు అంటే తినే సోడా కొంచెం ఒక చిటికెడు యాడ్ చేశాను, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా రావటం కోసం గుల్లగా వస్తాయి అన్నమాట. కొంచెం అన్నా యాడ్ చేయకపోతే మరీ అలా అట్టల్లాగా వస్తాయి, బాగోవు. అందుకని కొంచెం ఒక చిటికెడైతే తినే సోడా యాడ్ చేశాను. ఇలాగా ఒక బాదం ఆకు తీసుకొని వేస్తున్నాను. అంటే చేతులతో కూడా వేయగలను కానీ అందరికీ అలాగా అలవాటు ఉండదు కాబట్టి, నేనంటే రోజు చేస్తాను కాబట్టి మామూలుగా చేతితో చేసేస్తూ ఉంటాను. ఇలాగ ఆకుతో అయితే ఇంకా కొంచెం పలచగా చేద్దామన్నట్టుగా ఆకు కూడా తీసుకున్నాను. మామూలుగా చేతితో కూడా వేయవచ్చు, కొంచెం లావు వస్తాయి అన్నమాట. ఇలాగా ఆకు మీద స్ప్రెడ్ చేసినట్టుగా చేసి వడల్లాగా చేసేసి అందులో వేస్తున్నాను నూనెలో.
మొత్తం కాక ఫుల్గా రాకుండా పెట్టాను స్టవ్, ఎందుకంటే కరకరలాడుతూ రావాలని, కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అదే స్టవ్ మంచి హైలో పెట్టేసామనుకోండి, ఫుల్గా హైలో పెట్టేసి వేసాము అంటే అవన్నీ మెత్తగా వస్తాయి వడలు. ఇదేంటంటే స్నాక్స్ కోసం చేస్తున్నాను కాబట్టి ఇలాగ కొంచెం కరకరలాడేలాగా చేద్దామని ఇలా చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకోవచ్చు స్టవ్. అన్నీ రెడీ చేసేసాను కదా, కొంచెం వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకోవచ్చు. ముందే హైలో పెట్టేసాము అంటే బియ్యం పిండి యాడ్ చేసాము కాబట్టి తొందరగా కలర్ వచ్చేస్తాయి. మామూలుగా నేను షాపులో ఎలా చేస్తానంటే టిఫిన్ సెంటర్లో కలర్ ఎక్కువ రావాలి అనుకుంటే బియ్యం పిండి ఉల్లిపాయలు అన్నీ కలిపేసేసి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేస్తాను. అప్పుడు చక్కటి కలర్ వస్తాయి అన్నమాట, వడలు బాగుంటాయి. ఇలాగ వడలన్నీ రెడీ చేస్తూ ఉన్నాను. ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేస్తున్నాను. హోల్స్ పెట్టుకొని కూడా వేసుకోవచ్చు మనము. నేనైతే ఇలా వేసాను. మన ఇష్టం, హోల్స్ కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు. మామూలుగా టిఫిన్ సెంటర్లో అలాగే వేస్తారు. ఇలాగ హోల్స్ లేకుండా మామూలుగా ఇవేంటంటే పప్పు వడలు ఉంటాయి కదండి, ఇది పచ్చి శనగపప్పుతోటి చేస్తారు కదా, వాటికి హోల్స్ పెట్టకుండా అలా వేస్తారనమాట. ఈవినింగ్ స్నాక్స్ లాగా నేను అలా చేస్తున్నాను ఈరోజు. కాకపోతే మినపగుళ్ళతోటి చేస్తున్నాను. ఇలాగ చక్కగా మంచి కలర్ వచ్చేదాకా చక్కగా ఫ్రై చేసేసుకొని ఒక టిష్యూ పేపర్ మీదకి తీసేసుకుంటే ఆయిల్ అంతా చక్కగా పీల్చేసుకుంటుంది. ఎక్కువ ఆయిల్ ఏమీ పీల్చలేదండి, ఎందుకంటే కొంచెం బియ్యపిండి కూడా యాడ్ చేసాం కదా, అందువలన ఆయిల్ అయితే అస్సలు పీల్చలేదు. బియ్యపిండి యాడ్ చేసాం కదా అని గట్టిగా అయితే రాలేదండి, చక్కగా కరకరలాడుతూ గుల్లగా మంచిగా వచ్చాయి. ఎందుకంటే తోటకూర కూడా యాడ్ చేసాం కాబట్టి తోటకూర, ఉల్లిపాయ ఇవన్నీ వేయకుండా మామూలుగా బియ్యం పిండి వేసి చేసామనుకోండి గట్టిగా వస్తాయండి వడలు. ఉల్లిపాయ వేసినప్పుడు ఏంటంటే చక్కగా మంచి చక్కటి కమ్మటి వాసన వస్తాయి. అలాగే చక్కగా లోపల కూడా మంచిగా మెత్తగా ఉంటాయి అన్నమాట. లోపల చాలా బాగా వస్తాయి ఉల్లిపాయ వేయడం వలన. ఇలాగ రెడీ అయిపోయాయండి అన్నీ. అలాగే కొంచెం టమాటా చట్నీ కూడా పెట్టాను. చట్నీ లేకపోయినా కూడా చాలా బాగున్నాయి, ఎందుకంటే పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేసాం కదా.
ఇంకా కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు నచ్చిన వాళ్ళు, బాగుంటాయి. కారం తినే వాళ్ళైతే కొంచెం కారం యాడ్ చేసుకున్నా బాగానే ఉంటుంది టేస్ట్. నేనైతే పచ్చిమిరకాయలు ఎక్కువే వేసానండి, బాగున్నాయి, చక్కగా సరిపోయాయి. కనీసం 4 పచ్చిమిరకాయలు వేసాను అనమాట పావు కిలో మినపగుళ్ళకి. సరేనండి, ఇంకా ఉంటానండి.